ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయి బంధువులకు, హైందవ సోదరులకు అందరికీ నమస్కారం. ఈనాడు కొంతమంది సాయిబాబా వారిని ముస్లిం అని ప్రచారం చేస్తూ హిందూ సమాజానికి మరొకసారి ఒక గొప్ప ఆపదను సృష్టించబోయే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కోట్లాది మందిగా ఉన్న హైందవ సోదరులందరూ సాయి భక్తులుగా ఉన్నారు. వారి మనసులను గాయపరచడం ద్వారా మరొక్కసారి హిందూ సమాజం రెండుగా చీలిపోయే ప్రమాదాన్ని సృష్టిస్తూ ఉన్నారు. హైందవ సమాజాన్ని ప్రేమించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని ప్రేమించే వాళ్ళు ఇటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బహుశా వీళ్ళని వేరే మతాల వాళ్ళు కానీ, వేరే దేశాల వాళ్ళు కానీ ధనాన్ని ఎరగా చూపించి హిందూ సమాజాన్ని చీల్చడానికి ఈ విధమైన ప్రయత్నం చేయిస్తున్నారేమో అని ఒక్కసారి అందరూ గుర్తించాలి. ముఖ్యంగా హిందూ ధర్మాన్ని కాపాడే పీఠాధిపతులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, సాధు సత్పురుషులు కావచ్చు, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకపోతే మరొక్కసారి హిందూ సమాజంలోంచి సిక్కు మతంలా, బౌద్ధ మతంలా, జైన మతంలా సాయి మతం ఉద్భవించే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సీరియస్గా ఉండాలి. ఎందుకంటే బాబావారు సనాతన ధర్మాన్నే చూపించారు, తన భక్తులకి సనాతన ధర్మంలోనే నడిపించారు. అందుకు కాబట్టి హిందువులంతా కూడా సాయినాథుల వారిని సాక్షాత్తు దత్తస్వరూపుడిగా భావించి పూజించుకుంటున్నారు తప్ప ఆయన్ని ఒక ముస్లింగా భావించట్లేదు. సాయి భక్తులు ఎవరు ముస్లిం ఆచారాల్ని పాటించట్లేదు, మసీదులకు వెళ్ళట్లేదు, నమాజ్ చేయట్లేదు. బాబావారిని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా, శ్రీరామచంద్రుడిగా, శ్రీకృష్ణుడిగా భావించుకొని పూజ చేస్తున్నారు. అంటే బాబాలో రాముణ్ణి, కృష్ణుణ్ణి, నారాయణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని చూస్తున్నారు తప్ప వాళ్ళు అనుకున్నట్టు అల్లాను చూడట్లేదు. అల్లా అనే అర్థం కూడా పరమాత్మే అని తెలిసినా వారి యొక్క మతజాడ్యం వల్ల ఈ పదం చెప్పాల్సి వస్తుంది. కనుక బాబాగారి యొక్క వ్యాప్తిని చూసి ఓర్వలేక వారి యొక్క వైభవాన్ని, వ్యాప్తిని తగ్గించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం మరొక్కసారి హిందూ సమాజానికి ఘోరమైనటువంటి విపత్తును సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటువంటి వారి విషయంలో పెద్దలందరూ కూడా తగు జాగ్రత్త తీసుకోవాలి, అటువంటి వారిని తగిన విధంగా హెచ్చరించాలి అనేది కూడా ఈ సందర్భంగా పెద్దలందరికీ మనవి చేస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్.